కదా అని చూపిస్తే నోట్స్ రాస్తారు, పాఠాలు రాస్తారు, సూపర్ ఎండింగ్ ఉంటుంది, కలర్ఫుల్ ఉంటుంది. కానీ అసలైనటువంటి క్లాస్ వర్క్ ఏదంటే అది అట్లాంటిది ఒకటి ఉంటుందా, అట్లా రాస్తారా అని మన టీచర్లు పాపం మీరు చెప్పలేదని చెప్పినామంటారు, మరి ఏదమ్మా రికార్డ్ అంటే ఉండదు. కాబట్టి మనం భద్రం చేద్దాం, వాళ్ళకు జ్ఞాపకంగా ఇద్దాం, మనకు మార్కులకి అనుకూలంగా ఇద్దాం. మొత్తం మార్కులు దీనికి దానికి డివైడ్ చేద్దాం. ఐదు మార్కులు అనుకుందాం లేదా పది మార్కులు. పది మార్కులకి ఒక లెసన్ పూర్తి చేసిన తర్వాత పది మార్కుల్ని పది మార్కులకి వేయాలి, ఐదు మార్కులకి కుదించుకోవాలి, మనకు తెలుసు అది. కాబట్టి ఇటు మార్కులు వేద్దాం, ఇటు ఐదు, ఇటు ఐదు వేద్దాం, లేదా ఇటు రెండున్నర ఇటు రెండున్నర. ఇంకేం నన్ను అడిగితే ఇటు మూడు వేయాలి, అటు రెండు వేయాలి, గట్టిగా మాట్లాడుతుంది, ఎందుకంటే ఇదే ఎక్కువ మనం చేసే పని. ఓకే, రాత అంశం ప్రాజెక్ట్ పని. మీరు ఇందాక మాట్లాడినారు సామర్థ్యాల సమాహారం ప్రాజెక్ట్ పని, ఇలా అన్నీ ఉంటాయి. ఒకసారి చెప్పండి, అవగాహన ప్రతిస్పందన ఉంటుందా?
ఉంటది.
ఉంటుంది. ఎందుకంటే మనం సేకరించుకొని రమ్మని చెప్పినాము కదా, బతుకమ్మ పాటలు సేకరించుకొని రండి అని ఇచ్చినాం అనుకోండి.
ఉంటది. దాని గురించి తెలుసు.
ఎవరన్నా అనుకుందాం కాసేపటి, ఎవరన్నా కదిలించినాడు, ఇంటర్నెట్ని ఆశ్రయించినాడు, పెద్దవాళ్ళని కదిలించినాడు, అక్కడ అవగాహన ఉంది, రాత్రి రాత ద్వారా ప్రతిస్పందన ఉంది, స్వీయ రచన ఉంది, సొంతంగా రాసుకుని వస్తున్నాడు, సృజనాత్మకత ఉంది, కొత్తగా అనిపించిందని చెప్పగలుగుతున్నాడు, పదజాలం ఇష్టమైన పదాలని వాడగలుగుతున్నాడు, అనుభవంలోని పదాలని వ్యాకరణాత్మకంగా వాక్యాలు రాస్తున్నాడు. ఇంక మరి ఇంకేం అంటే ప్రాజెక్ట్ వర్క్ అంటే సమస్త సామర్థ్యాల సమాహారం అని చెప్తుంటారు. కాబట్టి అది లఘు పరీక్ష టక్కని చెప్దాం. లఘు పరీక్షకు సంబంధించి ఇందాక ఒక చర్చ వచ్చింది కాబట్టి లఘు పరీక్ష స్లిప్ టెస్ట్ రెండు సామర్థ్యాలు లేదా మూడు, కానీ తిరిగి తిప్పి తిప్పి అన్ని సామర్థ్యాల మీద ఒక పరీక్ష ఎప్పుడు చూద్దాం. లఘు పరీక్ష ఎప్పుడు పెట్టుకోవాలి, మీ దగ్గర ఎట్లుందో తెలియదు కానీ లఘు పరీక్ష ఎప్పుడు పెడతారు చెప్పండి? టైం టేబుల్ ఇచ్చి లఘు పరీక్ష పెడుతున్నామా?
జూలై పెడుతున్నాం.
పెడుతున్నారు కదా. సీసీకి చాలా వ్యతిరేకం అసలు అది. మన యూనిట్ టెస్ట్ అయిపోయింది, మరి ఇంకేం యూనిట్ టెస్ట్ దీనికి తేడా ఏంది?
ఆ!
మన సార్లకు కూడా అవగాహన లేక హెచ్ఎంస్కో నిర్వహణ చేసే వాళ్ళకో పలానాలో తెలుగు పలానా ఇంగ్లీష్ అంటారు, నవ్వుకుంటాం మేమైతే. అట కాదు, ఆ పరీక్ష పెట్టాల్సిందే, చెప్పకుండా పెట్టాల్సిందే లఘు పరీక్ష. పిల్లలకు కూడా చెప్పకుండా వచ్చేసి బోర్డు మీద రాసి ఈ ప్రశ్న జవాబు రాయండి, ఈ పదానికి అర్థం రాయండి, ఈ మూడు పదాలకు పర్యాయ పదాలు రాయండి అంటే అది లఘు పరీక్ష. కానీ ఒకటేసారి పెట్టేది కూడా కాదు న్యాయంగా మాట్లాడితే.
అంటే అట్లా పేరెంట్స్ ఒప్పుకోవట్లే.
పేరెంట్స్ అదే సరే, పిల్ల హెచ్ఎంస్కి అవగాహన తక్కువ తక్కువ ఉంటుంది, పేరెంట్స్కి ఇంకా ఉండదు, ఇంకా ప్రైవేట్ వాళ్ళతో కంపేర్ చేస్తుంటారు.
పిల్లలు కూడా రెడీగా ఉంటారు.
ఇక పిల్లలు ఖచ్చితంగా ప్రైవేట్ దోస్తులు ఉంటారు కాబట్టి వాళ్ళతో కంపేర్ చేస్తారు. కాబట్టి టైం అంటే మనకు లఘు పరీక్ష యొక్క అవగాహన అయితే మాత్రం చెప్పకుండా పెట్టేది సడన్గా.